పల్నాడు జిల్లా పెద్దకూరపాడులో ఉద్రిక్త పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. ఒకవైపు అమరావతి మండలం వైకుంఠపురంలో పర్యటిస్తున్నారు టీడీపీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్. టికెట్ కన్ఫర్మ్ అయ్యాక మొదటిసారి నియోజకవర్గానికి వచ్చిన భాష్యం ప్రవీణ్ కి టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. మరోవైపు అమరావతి మండలం ధరణికోటలో పర్యటించారు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు. కాలిపోయిన వైసీపీ కార్యాలయాన్ని పరిశీలించారు. టీడీపీ కార్యకర్తలు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని, చంద్రబాబు, లోకేష్ టీడీపీ క్యాడర్ని రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. ఇలాంటి దాడులకు దిగితే తమ కార్యకర్తలు కూడా ఊరుకోరని హెచ్చరించారు. వైసీపీ ఆఫీస్ని తగలబెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
సినా కొద్దిగా వెనక్కి రావా.
భాష్యం ప్రవీణ్ కు టీడీపీ టికెట్ ప్రకటించిన తర్వాత ఢీ అంటే ఢీ అంటున్నాయి రెండు పార్టీలు. వరుసకు మామా అల్లుళ్లయ్యే నంబూరి శంకర్రావు, భాష్యం ప్రవీణ్ వర్గాల మధ్య యుద్ధం పీక్స్ కి చేరింది. రాత్రి అనంతవరం, దొడ్లేరు దగ్గర భాష్యం ప్రవీణ్ ఫ్లెక్సీల్ని గుర్తు తెలియని వ్యక్తులు చింపేస్తే, ఉదయం ధరణికోటలో వైసీపీ కార్యాలయానికి నిప్పు పెట్టారు గుర్తు తెలియని వ్యక్తులు. హలో.
నిన్నే సీటు ప్రకటించారు. మరి ఈరోజే ఇది జరగటం నియోజకవర్గ ప్రజలకి ఏమి సూచిస్తున్నారో ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి. చంద్రబాబు లాగా నీచమైన సంస్కృతికి దిగుదామంటే ఇక్కడ ఎవడో ఊరుకునేవాడు లేడు. చంద్రబాబు మొన్న సభల్లో కూడా ఇదే చెప్తున్నాడు, సిగ్గు శరం ఉండాలి చెప్పడానికి. మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటే అన్ని పదవులు ఇస్తామని చెబుతున్నాడు ఆయన. పెద్ద ఆయన, 72 సంవత్సరాల పెద్ద ఆయన. ఏమన్నా సిగ్గుందా చెప్పడానికి? ఎట్లాగా నీ వయసు ఎంత, నువ్వు మాట్లాడే సభల్లో రెచ్చగొట్టేది కుర్రాళ్ళని, ఇదే నువ్వు మాట్లాడేది? లోకేష్ ఏమన్నా రెడ్ బుక్లు రాసుకుంటాడంట. ఇలాంటి సంఘటనలు మీరు చేపిస్తా జనాన్ని రెచ్చగొట్టే దూరంలో మీరు చేస్తారా పనులు? ఇలాంటి సంఘటనలు చేస్తే ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవడు ఊరుకునేవాళ్ళు లేడు, అధికారులు ఎవరు ఊరుకోరు, దేశపోయి బొక్కలు ఎరగొడతారు. అధికారంలో మేము ఉంటేనే కూడా మీరు ఈ రకంగా చేస్తున్నారంటే మీ ధైర్యం ఏంటి? మీ చంద్రబాబు ఎన్ని కేసులు పెట్టించుకుంటే అన్ని పదవులు ఇస్తాడా? ఆ మాట అంటానికి సిగ్గు శరం లేదు.